మన యొక్క సహవాసం అయితే ఆయనతోనూ తండ్రితోనూ ఉన్నది అని. ఆయన దిగి ఎందుకు వచ్చాడంటే, రక్తమాంసాల్లో ఎందుకు పాలివాడయ్యాడంటే, నీ యొక్క మరణానుభవాన్ని ఆయన ఎందుకు పొందాడంటే, నీవు నేను ఆయన జీవాన్ని అనుభవించడానికి, ఆయన యొక్క నిత్యత్వాన్ని మనతో షేర్ చేసుకోవడానికి ఆయన ఎందుకు పంపించాడు దేవుని? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక మరణించక నిత్య జీవము పొందునట్లు. మరణానికి విరుగుడు తీసుకొచ్చాడు కాబట్టి ఆయన పునరుత్థాన శక్తిని తన బిడ్డలకు అనుగ్రహిస్తూ ఉన్నాడు కనుక జీవము అనేది మనలో పనిచేస్తున్నది. మరణము పనిచేయడానికి బదులుగా నిత్యత్వానికి సంబంధించిన జీవము నీలో నాలో పనిచేస్తున్నది. జీవజల నదులు మనలో ప్రవహిస్తున్నాయి. జీవవాక్యము చేత మనము బలపరచబడుతున్నాం. జీవము కలిగిన రాళ్ల వలె సంఘముగా మనము కట్టబడుతున్నాం. ఇవన్నీ ఎందుకు? యేసుక్రీస్తు వారు శరీర రూపంలోనికి వచ్చి ఆయన రక్తమాంసాల్లో పాలివాడవుట వలన నువ్వు ఇప్పుడు జీవంలో పాలివాడవుతున్నావు. ఈ లోకంలో పునరుత్థాన శక్తిని అనుభవించకుండా, రాబోవు కాలం యొక్క శక్తులను అనుభవించకుండా మన శరీరంలో జీవజల నదులు మనము మనలో నుంచి ప్రవహించకుండా, జీవము కలిగిన రాళ్ళ వలె కట్టబడకుండా, జీవాహారము చేత శక్తిని పొందకుండా నిత్య జీవంలోనికి మనం వెళ్ళలేము. ఇక్కడే మొదలవుతుంది కథ. మనం మరణించిన తర్వాత కథ ప్రారంభం కాదు, ముందే ప్రారంభమవుతుంది. అందుకే అపోస్తుడైన పౌలు అన్నాడు, మనము బ్రతికి ఉన్నను చనిపోయినను దేవునికి ఇష్టలమై ఉండ మిగుల ఆపేక్షించుచున్నాము అన్నాడు. కొరింథీయులకు రాయబడిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయంలో.